హలో దోస్తులు, నమస్తే, జై శ్రీరామ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? This is Rajender Reddy and welcome to my YouTube channel R R naprapancham. కొంతమంది మిత్రులు ఆ, యూట్యూబ్లో నా వీడియోస్ చూసి నాకు మెసేజ్లు చేయడం జరిగింది. భయ్యా, మాల్టా ఎలా ఉంటుంది కంట్రీ అండ్ సాలరీస్ ఎలా ఉంటాయి, మాకు కొంచెం ఏమైనా హెల్ప్ చేయగలుగుతారా మాల్టా రావడానికి అని చెప్పేసి నాకు మెసేజ్లు చేస్తూ ఉన్నారు వాట్సాప్లో. సో వాట్సాప్లో మెసేజ్లు ఏం ఎలా చేశారు అని మీరు అడగచ్చు, బట్ దానికి నేను రీజన్ చెప్తా. నేను నా యూట్యూబ్ ఛానల్ యూట్యూబ్లో నా పర్సనల్ నంబర్ కూడా ఉంది. సో అందుకని చెప్పేసి నాకు చాలామంది చేశారు మెసేజ్లు, వాళ్ళ కోసం అని చెప్పేసి నేను వాళ్ళకు కూడా రెస్పాండ్ అయినా అండ్ వీడియో కూడా చేస్తున్నా. సో మాల్టా రావాలని అనుకునే వారికి మంచి చెడులు ఇక్కడ ఎలా ఉంటాయో మీరు ఒకసారి తెలుసుకోండి. నేను చెప్తున్నా, ఎందుకంటే నేను ఆ అనుభవంతో చెప్తున్నా. మీరు అడ్డమైన వాళ్ళు చెప్తారు ఏంటంటే లక్షల లక్షల సాలరీస్ ఉంటాయి, మాల్టా వెళ్తే లైఫ్ సెట్ అయిపోతుంది అని చెప్పేసి చాలామంది అపోహలలో ఉన్నారు. ఇన్ కేస్ నేను కూడా కొన్ని రోజుల కిందట అదే అపోహలో ఉన్నా. బట్ ఏంటంటే నాకు అనుభవం అయిపోయింది కాబట్టి సో అన్నీ తెలిసిపోయాయి మనకు ఏంటంటే ఇక్కడ సిచ్యువేషను. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రజెంట్ ఏజెంట్స్ ఏం చేస్తున్నారంటే మాల్టాకి నేను వీసా ఇప్పిస్తా, సో అక్కడికి వెళ్ళి వర్క్ చేసుకోవచ్చు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో ఇది మాల్టా కంట్రీ ఏనా ఎలా అంటే అరబ్ కంట్రీస్లో లాగా కాదు. సో అరబ్ కంట్రీస్లో ఎలా ఉంటుంది అంటే నీకు మనకు అక్కడ క- ఏదైనా కంపెనీలో వీసా పడింది అని అంటే నీకు డెఫినెట్గా అదే కంపెనీలో వర్క్ ఉంటుంది. నువ్వు వెళ్ళగానే వెళ్ళి నుంచి నీకు వర్క్ స్టార్ట్ అయిపోతుంది. బట్ ఇక్కడ అలా కాదండి, మనకు వర్క్ పర్మిట్ కార్డ్ అనేది వస్తుంది. అంటే ఈ work permit card work permit నీకు అప్రూవల్ అయిన తర్వాతనే జాబ్ కార్డ్ అనేది ఇష్యూ అవుతుంది. బట్ జాబ్ కార్డ్ అనేది ఎలా ఉంటుందంటే చూడండి, ఇది this is a job card, one year validity ఉంటుంది ఇది జాబ్ కార్డు. సో ఇక్కడ ఏందనంటే జాబ్ కార్డ్స్ ఇష్యూ చేసే వాళ్ళు నీకు డెఫినెట్గా నీకు వర్క్ ఇస్తారన్న షూరిటీ అసలే లేదు. డెఫినెట్గా ఏంది నైంటీ పర్సెంట్ కంపెనీస్ నీకు ఓన్లీ కార్డ్ ఇస్తాయి అంతే. కార్డు, ఈ కార్డు పట్టుకొని నువ్వు జాబ్ లేనుకోవాలి ఇక్కడ ఆ మాల్టాలో. జాబ్ వెతకాలి అని అంటే ఇది ఉన్నది కంట్రీ ఇంత చిన్న కంట్రీ ఉంటుంది, మూడు వందల ఐదు చదరపు మైళ్ళ కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉంటుంది మాల్టా కంట్రీ. సో మీరు అండర్ మీరు అర్థం చేసుకోవచ్చు, మన నిజామాబాద్ డిస్టిక్లో సగంలో సగం కూడా ఉండదు, ఓ ముప్పావు వంతు ఉంటుంది, అంటే చారణ భాగం ఉంటుంది.
సో ఇంత చిన్న కంట్రీలో వీళ్ళ పాపులేషన్ వచ్చేసి నాలుగు లక్షల యాభై వేల నుంచి ఐదు లక్షల వరకు ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చిన వాళ్ళ బయట నుంచి వచ్చిన వాళ్ళ మినిమం ఐదు లక్షల వరకు ఉంటుంది. వీళ్ళకే జాబ్స్ ఎక్కువ దిక్కులేవు, మనకు జాబ్స్ ఎక్కడి నుంచి ఇస్తారు వీళ్ళు? అలా అని చెప్పేసి జాబ్స్ ఇవ్వట్లేదు మాల్టా కంట్రీ అని అనట్లేదు. మాల్టాలో జాబ్స్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. అండ్ లక్షల లక్షలు సంపాదించే వాళ్ళు కూడా ఉన్నారు మాల్టాలో, ఇదే మాల్టాలో. అండ్ ఇదే మాల్టాలో కూడా నీకు డబ్బులు, ఫుడ్, రూమ్ రెంట్కు కూడా డబ్బులు ఇబ్బంది అయ్యే వాళ్ళు కూడా ఇదే మాల్టాలో ఉన్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ భయ్యా, ఏజెన్సీస్ ఎలా ఉంటున్నాయంటే మనకు మాల్టా అప్రూవల్ వీసాలు ఇస్తుండ్రు. ఇప్పుడు ఈ మధ్యన మాల్టా అప్రూవల్ వీసాలు ఎక్కువ పడుతున్నాయి. సో వాళ్ళ పని ఏంటంటే వాళ్ళకు కంట్రీకి కూడా నీకు ట్యాక్స్ పే చేయడం అవసరం ఉంటుంది కాబట్టి వాళ్ళు వీసాలు అనేటివి ఇస్తున్నారు. మనకు అప్రూవల్ వీసా మీద మనం మాల్టా వచ్చినా కూడా మనకు టూ మంత్స్ వరకు ఈ కార్డ్ అనేది చేతిలోకి రాదు, ఇది ఐడి కార్డ్ అనేది. సో టూ మంత్స్ తర్వాత ఈ కార్డ్ చేతిలో పట్టుకొని కూడా మళ్ళీ నీవు జాబ్స్ కోసం వెతకాల్సిన పరిస్థితి అనేది ఉంటుంది. ఒకవేళ జాబ్స్ కనుక నీకు దొరికినట్టయితే మినిమం ఫైవ్ ఫైవ్ నుంచి ఫైవ్ పాయింట్ ఫైవ్ సిక్స్ వరకు యూరోస్ వరకు మనకు సాలరీ అనేది పర్ అవర్ పే చేస్తారు. ఇక్కడ హవర్స్ డిప్ అవర్స్ హిసాబ్తో మనకు మనీ పే చేస్తారు. మంత్లీ హిసాబ్తోని పే చేయడం చాలా తక్కువ, రేరు. సో సాలరీ బాగానే మినిమం ఫిఫ్టీ థౌజండ్ నుంచి వన్ లాక్ మధ్యలో ఉంటుంది. అండ్ కొంతమంది ఓల్డ్ పీపుల్ అంటే చాలా రోజుల నుంచి వర్క్ చేసే వాళ్ళకి సిక్స్ పైన సాలరీస్ ఉంటే సిక్స్ సెవెన్ ఎయిట్ అట్లా వాళ్ళకు హవర్స్ ఎక్కువ వస్తే వాళ్ళకు వన్ లాక్ పైన సాలరీలు వస్తాయి. అండ్ అందరికీ వస్తాయని కూడా చెప్పలేం మనం, ఎందుకంటే depends on your job, depends on your hours. నీకు ఎన్ని ఎంత అవర్స్ నీకు జాబ్ ఇస్తే వాడు నీకు అంత సాలరీ ఎక్కువ వస్తుంది, నీకు అవర్స్ హిసాబ్తోనే వస్తుంది. సో కొత్తగా వచ్చిన వారికి మళ్ళీ నీకు వచ్చిన సాలరీలో ఎయిటీన్ పర్సెంట్ ట్యాక్స్ కట్ అయిపోతుంది గవర్నమెంట్కి, అది లీగల్గా వెళ్ళిపోతుంది. Because of నీకు మళ్ళీ కార్డు రెన్యువల్ కావాలి అంటే నువ్వు ట్యాక్స్ కంపల్సరీ కట్టుకోవాల్సిందే. ఇన్ కేస్ నీకు జాబ్ లేకపోయినా, నువ్వు జాబ్ లేకున్నా కానీ నీకు అన్ని నీకు తర్వాత నీకు వన్ ఇయర్ కార్డు వస్తుంది. ఈ వన్ ఇయర్ కార్డు అయిపోయే మూమెంట్లో నువ్వు ఖచ్చితంగా నువ్వు ట్యాక్స్ పే చేయాల్సిందే. ట్యాక్స్ పే చేస్తేనే నీకు ఈ కార్డ్ అనేది రీన్యువల్ అయిపోతుంది. సో ఈ కార్డు విషయం ఇలా ఉంటే, ఇంకోటి ఇక్కడ వర్క్స్ ఎలా ఉంటాయి అని అనేది నేను చెప్తా. వర్క్స్ మ్యాక్సిమం ఇక్కడ ఎక్కువ రెస్టారెంట్ ఫీల్డ్ ఎక్కువ ఉంటుంది. ఎందుకు అని అంటే ఇది మాల్టా అనేది టూరిజం కంట్రీ. సో ఇక్కడికి టూరిస్టులు ఎక్కువ మంది వస్తూ ఉంటారు. సో ఇక్కడ రెస్టారెంట్ వర్క్స్ ఎక్కువగా ఉంటాయి. అండ్ ఇంకోటి ఏంటంటే వింటర్లో వర్క్స్ చాలా తక్కువ ఇక్కడ.
సమ్మర్లో ఎక్కువ దొరుకు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే సమ్మర్లోనే టూరిస్టులు ఎక్కువ వస్తారు కాబట్టి ఆ టైంలో నీకు జాబ్స్ ఎక్కువ దొరికే అవకాశాలు ఉంటాయి. వింటర్లో నీకు జాబ్లు దొరకడం చాలా కష్టం. ఉన్న వాళ్ళ జాబ్స్నే వాళ్ళు మెయింటైన్ చేసుకోలేక వన్ మంత్ టూ మంత్స్ అట్లా కొంత కొన్ని రెస్టారెంట్లు క్లోజ్ చేయాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. Because of ఇక్కడ టూరిస్టులు లేకపోవడం వల్ల ఇన్కమ్ అనేది ఉండదు కాబట్టి ఏది నడవదు. సో కొన్ని కంపెనీలు, సూపర్ మార్కెట్స్ కానీ వేరే ఇతర కంపెనీలు మాత్రం లీగల్ ప్రకారంగా మనకు ఫార్టీ అవర్స్ వీక్లీ అనేది ఒకటి ఉంటుంది. అది కంపల్సరీ పే చేయాలి కాబట్టి వాళ్ళకు ఆ ఆ అవర్స్ అనేది కంపల్సరీగా ఇచ్చేస్తారు. నేను మీకు చెప్పేది ఏంటి అని అంటే, ఏజెన్సీస్ దగ్గర మీరు కన్సల్ట్ అయినప్పుడు మీకు జాబ్ కార్డ్ ఇప్పిస్తాము అని చెప్పేసి అన అంటారు. బట్ ఒక మీరు ఒకటే మీరు అర్థం చేసుకోవాలి, జాబ్ కార్డ్ మనకు ఎంత ఇంపార్టెంటో ఇక్కడ జాబ్ దొరకడం కూడా అంతకన్నా ఎక్కువ ఇంపార్టెంట్. ప్రజెంట్ మన దగ్గర జాబ్ కార్డు ఉన్నా కూడా మన దగ్గర వర్క్ లేకపోతే నువ్వు ఇక్కడ సర్వే అవ్వడం చాలా కష్టం. Because ఎందుకంటే ఇక్కడ రూమ్ రెంట్ వచ్చేసి, ఫుడ్ అకామిడేషన్ బిల్ వచ్చేసి నీకు మంత్లీ థర్టీ థౌజండ్ నుంచి మినిమం మినిమం థర్టీ నుంచి ఫార్టీ థౌజండ్ ఈజీగా వెళ్ళిపోతుంది and accommodation and food. So మనకు జాబ్ లేకపోతే ఇక్కడ చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. నాకు తెలిసిన వాళ్ళు ఇక్కడ చాలామంది అంటే చాలామంది ఇబ్బందులు పడతారు జాబ్ లేకుండా. ఈ కార్డు రెన్యువల్ డేట్ అయిపోయే సమయం దగ్గరికి వస్తుంది, ఈ కార్డు ట్యాక్సులు కట్టుకోలేను, కట్టుకోలేకపోతున్నా, ఎట్లా క్యారీ అవ్వడం, సర్వే అవ్వడం అని చెప్పేసి చాలామంది ఇబ్బంది పడేటోళ్ళు కూడా ఉన్నారు. అండ్ ఇంకోటి, లక్షల లక్షలు సంపాదించే వాళ్ళు కూడా ఉన్నారు. సో అంటే అన్నీ ఉన్నాయి, అది ఉంది, ఇది ఉంది. బట్ డిపెండ్స్ మన నసీబ్, మనకు మంచి జాబ్ దొరికితే, ఆపర్చునిటీ దొరికితే సెట్, చెప్పలేము. బట్ మినిమం ఫిఫ్టీ థౌజండ్ నుంచి వన్ లాక్ వరకు సాలరీస్ ఉంటాయి జాబ్ దొరికితే, నీకు మంచి జాబ్ దొరికితే. సో బట్ దొరక్కపోతే మాత్రం మనం ఏం చేయలేము. ఇక్కడ present salary situations, job situations చాలా టైట్గా ఉన్నాయి. ఎందుకంటే ఎక్కువ మంది అయిపోయారు కాబట్టి గవర్నమెంట్ కూడా అంత ఏం చేయలేకపోతుంది. సో జాబ్స్ వీసాలు ఇస్తుంది, ఎందుకంటే వాళ్ళకు అమౌంట్ కావాలి కాబట్టి వాళ్ళు వీసాలు ఇష్యూ చేస్తున్నారు. సో మీరు ఏజెన్సీస్ నుండి మీకు ఒకటే మీకు చెప్పాల్సింది ఒకటే, ఇక్కడ కొంతమంది బాధలు పడ్డట్టు మీరు వచ్చి బాధ పడకూడదు అని చెప్పేసి నేను చెప్తున్నా. ఏజెన్సీస్ని అడగండి. జాబ్ కార్డ్ ఇంపార్టెంట్ కాదు భయ్య, జాబ్ కార్డ్ ఇంపార్టెంటే, జాబ్ కార్డ్ ఇంపార్టెంట్ కాదని కాదు, జాబ్ కార్డ్ ఇంపార్టెంటే, బట్ జాబ్ కూడా ఇంపార్టెంటే. కంపల్సరీ మాకు జాబ్ ఉంటేనే మాకు వీసా ఇప్పియండి అని చెప్పేసి అడగండి. సో జాగ్రత్తగా ఉండండి, మోసాల నుంచి తప్పించుకోండి. ఏంటంటే ఇక్కడ నీకు అవ్వ ఉండదు, అయ్య ఉండదు, ఎవడు ఉండడు. ఓకేనా? నువ్వు ఇక్కడ మనం ఇక్కడికి మాల్టాలో అడుగు పెట్టినామంటే ఎవడికి వాడే రాజు, ఎవడికి వాడే మంత్రి, ఎవడి లైఫ్ వాడిదే, ఇంకొకడు లైఫ్ని ఇంకొకడు పట్టించుకోడు. ఇన్కేస్ నీకు ఎవడన్నా జాబ్ ఇప్పియు అని అంటే కూడా వితౌట్ కమిషన్ ఎవడు మనకు జాబులు ఇప్పించే పొజిషన్లో లేరు. ఇక్కడ జాబ్ కూడా మనం డబ్బులు పెట్టి కొనుక్కోవాల్సిందే. అంత దయనీయమైన స్థితిలో ఉన్నాము ఇక్కడ. జాబ్ దొరికితే లక్కు, జాబ్ దొరకలేదనంటే కష్టాలు తప్పవు. సో ఆలోచించండి. నా నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కూడా నన్ను అడగండి, నేను చెప్తా, రిప్లై ఇస్తా కామెంట్ రూపంలో కూడా. సో మీరు మీకు ఇంకా ఏదైనా డౌట్స్, వేరే వీడియోస్ ఏమైనా చేయాలని అనిపిస్తే కూడా చెప్పండి, చేస్తా దాని గురించి కూడా. సో ఇప్పటికీ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, బాయ్ బాయ్.